మన N T R single take artist, rehearsal ఉండదు, డైరెక్ట్ చూసి డ్యాన్స్ చేస్తారట. ఇది హృతిక్ రోషన్ చెప్పాడు. సో వీళ్ళ కాంబినేషన్ చూడాలని అందరూ ఎదురు చూస్తున్నారు. సో తెలుగులో సూర్యదేవర నాగవంశి ఈ సినిమాను తీసుకుంటున్నాడు. ఆయన వల్ల డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కియారా అద్వానీ హీరోయిన్, ఇప్పుడే గ్లామర్ చూశారు. అసలు నెవర్ బిఫోర్ ఇంత ఇంతవరకు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ట్రైలర్ వచ్చింది, ఇంకో ట్రైలర్ ఉంటుందో చూడాలి మరి. సో ఇది వార్, వీళ్ళిద్దరి డ్యాన్స్ కోసమే అందరూ చూస్తారు డెఫినెట్గా. Screen presence. So N T R విలనా, హీరోయా, స్పై ఏజెంటా, లేకపోతే ఏదైనా బాధితుడా అనేది మనకు తెలియదు. పూర్తిగా సినిమా చూస్తేనే తెలుస్తుంది. సో మరి వార్ త్రీ కూడా హింట్ ఇస్తారా లేదో. వార్ త్రీలో డెఫినెట్గా ఎన్టీఆర్ మాత్రం ఉండడు, హృతిక్ రోషన్ మాత్రమే ఉంటాడు. సో అది. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.